Diamonds. So మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మనకి చాలా ప్యూరెస్ట్ గోల్డ్ దొరుకుతుంది. సో ఏ షోరూంలో కండక్ట్ చేయరు యాక్చువల్లీ చెప్పాలంటే. సో మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మాత్రమే yearly twice like Pride of India and Artistry show అనేది కండక్ట్ చేస్తారు. సో ఎవ్రీ జ్యువెలరీ చూసుకుంటే క్రాఫ్ట్ మ్యాన్తో క్రాఫ్ట్ చేపించి చాలా యూనిక్గా ఉంటుంది. సో అందరూ ఒకసారి విజిట్ చేయండి. సో జూన్ జూలై లెవెన్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు ఆర్టిస్టరీ షో జరుగుతుంది. Please come and visit. Thank you.
నుంచి ఫోర్టీన్త్ వరకు ఆర్టిస్ట్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. సో ప్లీజ్ విజిట్, చాలా బాగుంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. రెగ్యులర్ కలెక్షన్ అంతా బాగుంటుంది. ముస్లిమ్స్ కలెక్షన్లో కూడా స్పెషల్లీ లెస్ వెయిట్లో డిజైన్స్ కూడా బాగుంటాయి. Please visit.
Malabar diamond షోకి వచ్చామండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అంటూ. సో చాలాసార్లు విజిట్ చేశాను. సో కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ బాగా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. అండ్ అటు బాగా చూపిస్తారు. సో కలెక్షన్స్ అన్ని చాలా బాగున్నాయి. సో అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
మలబార్ జ్యువెలరీలో చాలా కలెక్షన్ బాగుంటుంది. నేను చాలాసార్లు విజిట్ అయ్యాను. నేను చాలా పర్చేస్ కూడా చేశాను. ఇక్కడ రిసీవింగ్ చాలా బాగుంటుంది. Thank you.